Praise the Lord. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని పరిశుద్ధ లేఖనములో నుంచి నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడో వచనాన్ని చదువుతున్నాం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. చూడండి, ఇక్కడ మోషేకు దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఇజ్రాయేల్ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చిన ఆజ్ఞ, దేవుడిచ్చిన ఆజ్ఞ అనే మాట దేవుడు పెట్టిన చట్టం. దేవుడు పెట్టిన చట్టమునకు ఆత్మీయులు ప్రతి మనుషులు దీన్ని ఆచతూచి తప్పకుండా పాటించాలి. ఇది మనుషులు పెట్టింది కాదు. ఏమంటున్నారంటే వేరొక దానిని నువ్వు అనుసరించకూడదు. ఇక్కడ అంటున్న మాటలో మనం చూస్తే నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఎనభై ఒకటో కీర్తనలో నాలుగో వచనంలో చదివితే అది ఇజ్రాయేలుకు కట్టడి, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము. ఇది ఎవరు నిర్ణయించారంట? యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము, ఇజ్రాయేలుకు కట్టడి వాక్యము చెబుతున్న మాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన తప్ప వేరొకరు ఉండకూడదు, వేరొకరు ఉండకూడదు. ఈరోజు వేరొక ఆలోచన చేయటం, వేరొక వాటి మీద మనసు నిలుపుకుంటాం, వేరొక దాని మీదకి వెళ్ళిపోవటం వలన మనిషి యొక్క ఆత్మీయ జీవితంలో ఎన్నో నష్టములు పొడచూపుతున్నాయి. ఇదే మాట మరలా నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో చదివితే, యెహోవాకు మాత్రమే గాని వేరొక దేవునికి బలులు అర్పించేవాడు శాపగ్రస్తుడవుతాడు.
ఇక్కడ మీరు గమనించండి, యెహోవాకు మాత్రమే కాక వేరొక వేరొక వాటికి బలులు అర్పించేవారు శాపగ్రస్తులవుతారు. ఇగోండి, ఇక్కడ మనం చెప్తున్నటువంటి మాట, ఇది దేవుడు పెట్టినటువంటి చట్టము. వేరొక దానిని మనము బలులు అర్పించకూడదు. వేరొక దానికి దేవుని సన్నిధిలో బలులు అనేటువంటి మాటను మనం చూసినట్లయితే ప్రతి మనుషుడు వచ్చి దేవుని సన్నిధిలో ప్రాణ ఆత్మ శరీరములు దేవునికి అర్పించుకోవాలి. సర్వశక్తిమంతుడు యేసుక్రీస్తు లోకరక్షకుడు, ఆయన రక్తములో కడిగి పరిశుద్ధపరచబడినటువంటి వారుగా మనము తీర్చబడాలి. మనము మన ప్రాణ ఆత్మ శరీరములు ఆయనకు అర్పించుకోవాలి, వేరొక దానికి అర్పించకూడదు, వేరొక దానికి అర్పించకూడదు. ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు మనం చూస్తే అటువంటి వారు శాపగ్రస్తులై ఉన్నారు. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం, నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు కూడా ఉచ్చరింపకూడదు, అది నీ నోటెమ్మటి రాకు రా రానీయ తగదు. ఇక్కడ కూడా గమనించినట్లయితే నేను మీతో చెప్పినది మీరు వీటిని జాగ్రత్తగా గైకొనండి, వినండి జాగ్రత్తగా. వేరొక దేవుని పేరు, వేరొక పేరు, వాటి పేరులైన మీ నోటెమ్మటి రానివ్వకూడదు. కొన్నిసార్లు మనం చూస్తుంటాము, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ప్రస్తావన తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రజలతో ప్రభు చెబుతున్నటువంటి మాట, వేరొక పేరు కూడా, ఒకటి వేరొక దానికి బలులు అర్పించకూడదు. అది అర్పించిన వారు శాపగ్రస్తులై ఉన్నారు, వారి నోటమ్మటి వేరొక పేరు కూడా రాకూడదు, రా తగదని వాక్యం చెప్తున్నమాట. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము కలిగి రోషము గల యెహోవా ఆయన నామము రోషము కలిగినటువంటి దేవుడని వాక్యం ఇక్కడ చెప్తుంది. రోషము కలిగిన దేవుడు ఆయన. ఇక్కడ అంటున్న మాట ఏమని చెప్తున్నారు? ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే వేరొక వేరొక దే దేనికి కూడా నమస్కారము చేయకూడదు, వేరొక దేనికి కూడా నమస్కారము చేయకూడదు దేవుని వాక్యం చెప్తున్న మాట. ఎందుకంటే అక్కడ ప్రజలు చూడండి, సర్వశక్తి కలిగిన వాడు, మహామహిమ కలిగినటువంటి దేవుణ్ణి దేనికి పోల్చారు చూస్తే నూట ఆరో కీర్తన ఇరవయో వచనంలో చదువుతున్నాం. తమ మహిమ స్వరూపుడైనటువంటి ఇదిగో ఆయనను గడ్డిమేయు ఎద్దు రూపమునకు మార్చిరి.
గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరి. ఆయన మహామహిమ కలిగినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు దేనికి మార్చుకున్నారంట? ఎద్దు రూపమునకు మార్చుకునేది. గడ్డి మేయు ఎద్దు రూపమునకు. ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుండి సీనాయి అరణ్య ప్రాంతములోకి వచ్చి దేవుడు చెప్పిన మార్గములో ఉండకోకుండా మార్గములో త్వరగా తొలగిపోయి ఐగుప్తులో నుండి తెచ్చుకున్నటువంటి బంగారమును వాటిని కరగబోసి మమ్మల్ని ఏలు చే ఏలుబడి చేయటానికి మమ్మల్ని మాకు ఒక దేవుణ్ణి చేసుకోవాలని ఇజ్రాయేలు దూడను చేసుకున్న మరుక్షణమే దేవుడు త్వరపడి, నువ్వు కిందకి నువ్వు వెళ్ళు, ప్రజలు త్రోవ తప్పిపోతున్నారు, నేను తప్ప వేరొకళ్ళు ఉండకూడదు. ఇక్కడ మనం చూసినట్లయితే తమ మహిమా స్వరూపమైనటువంటి దేవుణ్ణి రూపాన్ని గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చుకున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తున్నటువంటి మాటలో ఆయన చెబుతున్నటువంటి సత్యం ఈరోజు మనం గమనించాలి. నేను తప్ప వేరొకటి ఉండకూడదు ఉండకూడదు వాక్యం చెప్తున్నమాట. రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా చూడండి, అక్కడ వారు అక్షయుడగు దేవుని మహిమను మహిమను క్షయమగు మనుషుల యొక్క మరి పక్షుల యొక్క చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్క ప్రతి స్వరూపములోనికి మార్చుకున్నారట. ఇక్కడ అంటున్న మాట అక్షయమైనటువంటి దేవుడు క్షయమైన మనుషుల రూపములోనికి, మరి పక్షుల రూపములోనికి, చతుష్పాద జంతువుల రూపములోనికి, పురుగు రూపములోనికి, ప్రతి స్వరూపములోనికి మార్చిరి మార్చిరి ఇలాగా జరిగి ఉన్నదని ఇక్కడ చెప్తున్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, వేరొకటి ఉండకూడదు, వేరొక పద్ధతులు ఇక్కడ ఉపయోగించేటువంటి పరిస్థితి కాదు. వాక్యములో రాయబడినటువంటి విషయములో ఇదే చెప్తున్నారు మాట. ఇందులో ఒక మాటను మనం గమనించినట్లయితే రాయబడిన మాటలో ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పదిహేనవ పది మనం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుతున్నాం. నాశనము వారికి అంతము, వారి కడుపే వారికి దేవుడు. చూసారా, కొంతమందికి వారి కడుపే వారికి దేవుడు. అన్నీ ఉన్నాయి, ఇది చాలు మాకు, నాశనము వారి అంతము, వారి కడిపే వారికి దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇక్కడ చెప్తున్న మాట, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, వేరొక దానికి సాగిల పడకూడదు, వేరొక దానికి బలులు అర్పించకూడదు, వేరొక పేర్లు మీరు ఎత్తకూడదు. మీ కడుపే మీకు దేవుడు కాదు. ఆ సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధిలో నీవు నీ హృదయములలో ఆయన ముద్రించుకొని ఆయన నామమును స్మరించి ఆయనతో నిబంధన చేసుకోగలిగితే దేవుని వాక్యం చెప్తున్న మాట, నీవన్ని విషయములో కూడా దేవుడిచ్చు ప్రతి ఆశీర్వాద ఫలములు అనుభవిస్తావు. లేని ఎడల వేరేది ఏమైనా ఉన్నదా? వేరేది ఏమైనా ఉన్నట్లయితే ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వాటిని నీ నుండి తీసివేసుకొని దేవుని ఆత్మ సంబంధమైనటువంటి దేవుని సన్నిధిలో ఆత్మతో మనసుతో దేవుణ్ణి ఆయన ఆరాధన చేస్తూ, ఆ ఆరాధికుణ్ణి ఆరాధన చేస్తూ ఆయన సన్నిధిలో భయభక్తులుగా నీవు నడుచుకోమని వాక్యం చెప్తున్నమాట. కాబట్టి దేవుడు ఈ మాటలను బట్టి ఏది నీలో వేరై ఉన్నదో, వేరుగా ఉన్నదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని అందరం కలిసి ప్రార్థనలో ఏకీభించి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, వేరొకటి ఉండకూడదని, దాని వలన శాపములు శ్రమలు ఉన్నాయని తేటగా మీరు వాక్యం చెప్పారు. ఇది విన్న వాక్యమును బట్టి ప్రతి బిడ్డలు కూడా నా ప్రభువా నిండు మనసుతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో మీ నామమును స్మరిస్తూ మీ నామములో రక్షణ పొందుకొని మీ నామములో అయా ఆత్మ సంబంధముగా నడిపించబడినట్లు మీ కృప చూపించి నడిపించండి. అన్ని నామముల కన్నా పైనామము యేసు నామం, యేసుక్రీస్తు నామములో సమస్తమును కూడా జరుగునట్లు మీ కృప చూపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.